Karkataka rasi. అమ్మా, ఇక karkataka rasi వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఈ యొక్క karkataka rasi వాళ్ళకి ముఖ్యంగా ఆధ్యాత్మిక సంబంధమైన చింతన అనేది చాలా అధికంగా ఉంటుంది. ఆలోచనలు చాలా చక్కగా ఫ్రూట్ఫుల్గా ఉంటాయి. అలాగే మీ యొక్క మానసిక ప్రశాంతత అనేది పెంపొందించుకునే విధంగా ప్రయత్నాలు చేస్తారు. కానీ అనుకోని ఆలోచనలు, వచ్చిన ఆలోచన పదే పదే రావడం, దానివల్ల మానసిక స్థిమిత్వం లేకపోవడం, దానివల్ల కొంత ఘర్షణగా ఉండే అవకాశాలు కూడా ఉండే అవకాశం ఉంది. అలాగే కమ్యూనికేషన్ ప్రాబ్లమ్ని అధిగమిస్తూ ముందుకు వెళ్ళగలుగుతారు. ప్రతి విషయంలోనూ ఒక క్లారిటీతో ముందుకు పెడతారు. అలాగే దాంతోపాటుగా ఆర్థిక సంబంధమైన విషయాల మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు.
సింహరాశి. అమ్మా, ఇక తదుపరి రాశి అయినటువంటి సింహరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ యొక్క సింహరాశి వాళ్ళకి ఆలోచనలలో ఆకస్మికమైన ఆటంకాలు, ఆలోచనలలో ఆటంకాల వల్ల సాధిద్దాం అనుకుంటున్న పనులలో కూడా కొంత ఘర్షణ అనేది అధికంగా ఉంటుంది. కనుక ముందుగా ఆలోచనలలో ప్రశాంతత అనేది అవసరం. ఆర్థిక సంబంధమైన విషయాలలో అనుకోని ఖర్చులు, ప్రణాళికకి అననుకూలంగా వెళ్ళడం బట్టి కూడా పనులలో సాధించుకోవడంలో కొంత ప్రశాంతత అనేది లోపిస్తుంది. కనుక మానసిక ప్రశాంతతని పెంపొందించుకుంటూ కార్యక్రమాల్లో ఆటంకాలని అధిగమిస్తూ చేద్దామనుకుంటున్న కార్యక్రమాల్లో ఒక చక్కటి స్థిరత్వంతో ముందుకు వెళ్ళడానికి కొంత మనసుని ఇది చేసుకొని వీలైతే మెడిటేషన్ లాంటివి చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి.
కన్యారాశి. అమ్మా, ఇక కన్యారాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ యొక్క కన్యారాశి వాళ్ళకి ప్రతి కార్యక్రమంలో కూడా కొంత నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఇతరుల మీద ఆధారపడకుండా స్వయంగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు పెడతారు. మైత్రి సంబంధాలు బలపడతాయి. అలాగే మీ యొక్క సంతాన వర్గం వైపు నుంచి కానీ, లేకపోతే మీకు ఆత్మీయులు అనుకున్న వ్యక్తుల వైపు నుంచి కానీ కొత్త స్నేహ సంబంధాలు అనేవి మీకు ఏర్పడడం, అలాగే దాంతోపాటుగా వివాహార్థులకి వివాహానికి సంబంధించిన విషయాలకు సంబంధించిన చర్చలు కొన్ని జరుగుతూ ముందుకు వెళ్ళడం అనేది, అలాగే వ్యాపార విస్తరణ కోసం చేసుకునే ప్రయత్నాలకి సంబంధించి కూడా కొత్త ఆలోచనలని వృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్ళడం.